హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఎడ్గార్ డేల్ అభ్యసన అనుభవాల శంకువు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. గత ప్రశ్నాపత్రాల్లో దీనికి సంబంధించిన బిట్స్ ఏ విధంగా వచ్చాయో, ఇప్పుడు ఏ విధంగా రావడానికి అవకాశం ఉందో ఒక 15 bits previous bits, 15 bits coming bits, రాబోయే బిట్స్ ఏ విధంగా వస్తాయో అవి ఒకసారి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు గురించి మీరు ఎప్పటికీ మర్చిపోకుండా చాలా ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు. ఎడ్గార్ డేల్ అనే అమెరికన్ విద్యావేత్త దృశ్య శ్రవణోపకరణాలను వర్గీకరించి వాటిని ఒక క్రమ పద్ధతిలో శంకు రూపంలో ఏర్పాటు చేయడం వల్ల దీన్ని అనుభవాల శంకు అని పిలుస్తారు ఫ్రెండ్స్. శంకువు అడుగు భాగం నుండి పైకి పోయే కొలది అనుభవాల మూర్తత్వం తగ్గి అమూర్తత్వం పెరుగుతూ పోతుంది. శంకు పైనుండి కిందకు వచ్చే కొద్దీ అనుభవాల మూర్తత్వం పెరుగుతూ అమూర్తత్వం తగ్గుతూ ఉంటుంది. అర్థం కాలేదు కదా? చూడండి, శంకు అడుగు భాగం నుండి అంటే ఇక్కడ కింది భాగం నుండి పైకి వెళ్ళే కొలది అనుభవాల మూర్తత్వం తగ్గి, మూర్తత్వం అంటే కనిపించే స్థితి తగ్గి అమూర్తత్వం అనేది పెరుగుతుంది, అంటే కనిపించని స్థితి అనేది ఏర్పడుతుంది. అదే శంకు పైనుండి అంటే అగ్రస్థానం నుండి కిందకి అనుభవాలు మూర్తత్వం అనేది పెరుగుతూ ఉంటుంది, అంటే కనిపించే స్థానం అనేది పెరుగుతూ వస్తుంది, అమూర్తత్వం అనేది తగ్గుతూ ఉంటుంది. సో దీనికి వివరణ క్లియర్గా అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద నుంచి చూడండి. కిందన ఇక్కడ అడుగు భాగం అంటున్నాం కదా, మరొకలాగా ఏమంటారంటే ఆధారం అంటారు, పీఠం అంటారు, మూలం అంటారు. అదే పైన ఇక్కడ అమూర్త అనుభవాలు అని చూసారు కదా, ఇక్కడ అగ్రము, కొన, శీర్షం ఇలా మూడు రకాలుగా పిలుస్తారు. అయితే ఇక్కడ అడుగు భాగం అంటే ఆధారం దగ్గర చూసుకున్నట్లయితే ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు, నెక్స్ట్ కల్పిత అనుభవాలు, నెక్స్ట్ నాటకీకరణ, తర్వాత ప్రదర్శనలు, తర్వాత క్షేత్ర పర్యటనలు, ఎగ్జిబిట్లు, టెలివిజన్, చలనచిత్రాలు, రేడియోలు, రికార్డింగ్లు, దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు, ఇలా 11 సోపానాలు ఎడ్గార్ డేల్ అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. అయితే వీటిని వరుస క్రమంలో మనం నేర్చుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఎగ్జామ్లో ఎడ్గార్ డేల్ అభ్యసన అనుభవాల్లో 6వ సోపానం ఏంటి, 2వ సోపానం ఏంటి, 11వ సోపానం ఏంటి ఇలా అడుగుతారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా లైన్గా మీరు ఒక కోడ్ రూపంలో అయితే గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అదేంటో చూద్దాం. ప్రత్యక్షంగా కల్పిత నాటకాలు ప్రదర్శించక్కర్లేదు. క్షత్రియులే ప్రదర్శన వస్తువులను టెలివిజన్లో కాకుండా చలనచిత్రాల్లో చూస్తూ రికార్డింగ్ చేస్తున్నారు. దృశ్యం కనబడుతుంది కానీ శబ్దం వినిపించట్లేదు.
మరొకసారి కోట్ చూద్దాం ఫ్రెండ్స్. ప్రత్యేకంగా కల్పిత నాటకాలు ప్రదర్శించక్కర్లేదు. క్షత్రియులే ప్రదర్శన వస్తువులను టెలివిజన్లో కాకుండా చలనచిత్రాల్లో చూస్తూ రికార్డింగ్ చేస్తున్నారు. దృశ్యం కనబడుతుంది కానీ శబ్దం వినిపించట్లేదు. సో వివరణ చూద్దాం ఫ్రెండ్స్. ప్రత్యేకంగా అంటే ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు ఫస్ట్ది. కల్పిత నాటకాలు ప్రదర్శించక్కర్లేదు. కల్పిత నాటకాలు అంటే కల్పిత అనుభవాలు, నాటకాలు అంటే నాటకీకరణ, ప్రదర్శించక్కర్లేదంటే ప్రదర్శనలు. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. క్షేత్ర పర్యటనలు క్షత్రియులైన తీసుకున్నాను. క్షత్రియులే ప్రదర్శన వస్తువులను టెలివిజన్లో కాకుండా, ప్రదర్శన వస్తువులు అంటే ఇక్కడ ప్రదర్శనలు ఉంది, ఎగ్జిబిట్లు అన్నా ప్రదర్శితాలు అన్నా ఒకటే, మరియు ప్రదర్శన వస్తువులన్నా ఒకటే. అయితే ఇక్కడ డైరెక్ట్గా ప్రదర్శన వస్తువులు, మీకు ప్రదర్శనలు ప్రదర్శన వస్తువులు కన్ఫ్యూజ్ కాకుండా డైరెక్ట్గా పదం తీసుకున్నాను అనమాట. క్షత్రియులే ప్రదర్శన వస్తువులను టెలివిజన్లో కాకుండా, టెలివిజన్ నెక్స్ట్ కాకుండా చలనచిత్రాల్లో చూస్తూ రికార్డింగ్ చేస్తున్నారు, రేడియోలో ఆరు రికార్డింగ్లు. దృశ్యం కనబడుతుంది కానీ, దృశ్యం కనబడుతుందంటే దృశ్య చిహ్నాలు, కానీ శబ్దం వినిపించట్లేదు. శబ్దం వినిపించట్లేదంటే శాబ్దిక చిహ్నాలు. సో ఈ 11 కూడా ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరణ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు. ప్రత్యక్ష ప్రయోగాత్మక అంటే పేర్లను చూడండి, ప్రత్యక్షంగా తీసుకొని రావటం అంటే ఏదైనా ఒక పాఠం చెప్పేటప్పుడు ఆ పాఠానికి సంబంధించిన నిజ వస్తువు, ఫర్ ఎగ్జాంపుల్ ఏనుగు గురించి చెప్పారనుకుందాం, లేదా ఒక ఎలుక గురించి చెప్పారనుకుందాం, లేదా ఒక పాము గురించి చెప్పామనుకుందాం. దాన్నే డైరెక్ట్గా పిల్లలకు ముందు తీసుకొచ్చి దాని వివరణ క్లియర్గా చూపిస్తూ చెప్పినప్పుడు ప్రత్యక్ష అనుభవంలోని ఆ యొక్క పిల్లవాడికి అనుభవం అనేది చాలా అభ్యసనం బాగా జరుగుతుందన్నమాట. సో ఇది ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు. నెక్స్ట్ కల్పిత అనుభవాలు. కల్పిత అనుభవాలు అంటే మనం ఆ వస్తువుని, నిజమైన వస్తువుని చూపించలేకపోతున్నాం కాబట్టి అక్కడ ఏం చేస్తాం, అది ప్రతి సందర్భంలో ఆ వస్తువును డైరెక్ట్గా తీసుకొని వచ్చి చూపించలేం కాబట్టి అలాంటప్పుడు కల్పిత అనుభవం అంటే కల్పితం, దానికి సంబంధించిన యాజ్ ఒక నమూనా తయారు చేసి చూపించడం. ఇప్పుడు సోషల్ వాళ్ళు అయితే ఒక ఏదైనా ఎర్రకోట ఉంది, దాన్ని మనం డైరెక్ట్గా ఇక్కడ తీసుకొని చేయలేం, కానీ దాన్ని సరిపడ నమూనా తీసుకెళ్ళి చూపించవచ్చు. లేదా ఒక సైన్స్ వాళ్ళే ఉన్నారనుకోండి, ఏదైనా ప్రయోగం గురించి చెప్పారంటే ఆ ప్రయోగాన్ని ఆ టైంలో చేయలేకపోవచ్చు, ప్రతి సందర్భంలో మనం అది తేలేకపోవచ్చు, కానీ దానికి సరిపడ నమూనా ఒకటి చూపించి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి కూడా అభ్యాసం అనేది ప్రత్యక్షంగా జరుగుతుంది. నెక్స్ట్ నాటకీకరణ. ఈ రెండు కుదరట్లేదు, మీకు టైం కూడా సరిపోవట్లేదు, ఆ కల్పితం నమూనా చేయడం అవ్వట్లేదు, ప్రత్యక్షంగా తీసుకొని వచ్చి చెప్పడం అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తామంటే నాటకీకరణ, పిల్లలతోనే ఆ సంబంధించిన పాత్రలు, వాటికి సంబంధించిన వివరణలు పిల్లల ద్వారాగానే పాత్రల్లోకి అభినయించి ఆ యొక్క బోధన జరిపేటప్పుడు అభ్యసనం అనేది ప్రత్యక్షంగా జరుగుతుంది. సో ఇక్కడ మూడు అనేవి చేయడం ద్వారా అభ్యసిస్తారు, అంటే చేయడం ద్వారా నేర్చుకుంటారు. ఈ మూడు నాటకీకరణ, కల్పిత అనుభవాలు, ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు. అంటే ఈ మూడు మూర్త అనుభవంలోకి వస్తుంది. అంటే కనిపించేది కాబట్టి మూర్త అంటాం. అమూర్త అంటే కనిపించని స్థాయిని అమూర్త అంటాం. నెక్స్ట్ ప్రదర్శనలు. ప్రదర్శనలు వేరు, ప్రదర్శన వస్తువులు వేరు. ప్రదర్శనలు అంటే ఈడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ ఫేర్ ఉంది. సైన్స్ ఫేర్లో వాడే జస్ట్ ఈ ప్రయోగం ఎలా వచ్చిందో అని వాడే చేసి జనాలకి చూపిస్తాడనమాట, ఇది ఎలా అవుతుంది, ఇది ఎలా అవుతుంది అని. కానీ ప్రదర్శన వస్తువులకైతే ఎవరో చేసింది చూస్తాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలోకి వెళ్తే వాళ్ళు అక్కడ మనం చేయడానికి ఏమి ఉండదు, జస్ట్ వారు చూపించిందే మనం చూస్తూ ఉంటాం, పరిశీలిస్తూ ఉంటాం. సో ప్రదర్శనలకి ప్రదర్శన వస్తువులకి అది డిఫరెన్స్. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. క్షేత్ర పర్యటనలు అంటే అక్కడికి వెళ్ళి ఆ నిజ వస్తువును మనం తేలేకపోయాము, కానీ ఆ వస్తువు ఎక్కడ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఏనుగు గురించి మనం డైరెక్ట్గా చూపించలేకపోయామనుకో, సో మనం జూకి వెళ్ళి అక్కడ పిల్లవాడిని తీసుకుని వెళ్ళి చూపించి అక్కడ నేర్పించవచ్చు. సో అది క్షేత్ర పర్యటనలు. నెక్స్ట్ ఎగ్జిబిట్లన్నా ప్రదర్శన వస్తువులన్నా ప్రదర్శితాలన్నా ఒకటే. సో ఇక్కడ ప్రదర్శనలకి ప్రదర్శన వస్తువులకి చెప్పాను. నెక్స్ట్ టెలివిజన్. టెలివిజన్ అంటే ఏదైనా దానికి సంబంధించిన కార్యక్రమం వచ్చినప్పుడు పిల్లవాడికి అది చూపిస్తూ నేర్పించడం. చలనచిత్రాలన్నా టెలివిజన్ అన్నా ఒకటి కాదు ఫ్రెండ్స్. చలనచిత్రాలు అంటే సినిమా హాల్కి వెళ్ళి ఆ దానిపైన చిత్రాన్ని చూపించడం చలనచిత్రాలు అంటే. చాలా వరకు ఎడ్గార్ డేల్ శంకువులో 10 సోపానాలు కొంతమంది అంటున్నారు, కొంతమంది 11 సోపానాలు అంటున్నారు. సో 10 సోపానాలు వచ్చేసరికి చలనచిత్రాలు టెలివిజన్ అనేవి ఒకదాని కిందకు వస్తాయి ఫ్రెండ్స్. సో ఆప్షన్స్ని బట్టి మీరు అది క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ రేడియో are రికార్డింగ్లు. ఇప్పుడు ఆ సినిమా హాల్కి కూడా తీసుకొని వెళ్ళలేకపోయాం, ఏం చేస్తాం, మన దగ్గర ఉన్న రేడియోలో లేదా రికార్డింగ్ చేసి పిల్లవాడికి వినిపిస్తాం. నెక్స్ట్ దృశ్య చిహ్నాలు. సో రికార్డింగ్ కూడా నీ దగ్గర రేడియో కూడా లేదు, రికార్డింగ్ కూడా లేదు, అప్పుడు ఏం చేస్తాం, దానికి సంబంధించిన డయాగ్రామ్, అదే ఏనుగు సంబంధించిన డయాగ్రాము ఆ యొక్క బోర్డు మీద వేసి పిల్లవాడికి చెప్తాం. ఇది దృశ్య చిహ్నాలు. నెక్స్ట్ శాబ్దిక చిహ్నాలు. దృశ్య చిహ్నాలు అంటే బోర్డుపై కూడా వేయలేని స్థితిలో నువ్వు ఉన్నావు అంటే, నువ్వు అంటే ఇక్కడ మనం చెప్పే విధానంలో, అంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను అలా చెప్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. సో శాబ్దిక చిహ్నాలు అంటే బోర్డు పైన కూడా మనం వేయలేని స్థితిలో జస్ట్ నోటు ద్వారా ఏనుగు ఇలా ఉంటుంది, దాని కాళ్ళు పెద్దవి ఉంటాయి, దానికి ఒక తొండ ఉంటుంది, సో ఇలా మనం నోటు ద్వారా చెప్తున్నాం. కానీ పిల్లవాడు వాడు ఆలోచిస్తున్నాడు, వాడు ఎక్కడ ఆలోచిస్తున్నాడో అసలు ఆ బొమ్మ వాడికి మైండ్లో ఉంటుందో లేదో కూడా తెలియదు. సో శాబ్దిక చిహ్నాలు అంటే అదే. అందుకే ఇక్కడ పైకి వెళ్ళే కొలది అమూర్తత అనేది పెరుగుతుంది, అంటే కనిపించని స్థాయి అనేది పెరుగుతుంది. కిందకు వచ్చేసరికి మూర్తం అనేది పెరుగుతుంది. ఎందుకంటే పిల్లవాడు డైరెక్ట్గా ప్రత్యక్ష ప్రయోగత అనుభవంలోకి వచ్చేసరికి పిల్లవాడు డైరెక్ట్గా ఆ వస్తువుని చూస్తున్నాడు, అంటే ఆ ఏనుగు బొమ్మను చూస్తున్నాడు డైరెక్ట్గా, లేదా ఆ వానపామును చూస్తున్నాడు, లేదా ఒక ఆవును చూస్తున్నాడు, లేదా ఒక పిల్లిని చూస్తున్నాడు. అంటే డైరెక్ట్గా చూపిస్తూ వాడికి నేర్పిస్తున్నాం కాబట్టి పైనుంచి కిందకు వచ్చేసరికి మూర్తం అనేది పెరుగుతుంది, అంటే కనిపించే స్థాయి అనేది పెరుగుతుంది. కింద నుంచి పైకి వెళ్ళేసరికి అమూర్త స్థాయి అనేది పెరుగుతుంది, అంటే కనిపించని స్థాయి అనేది పెరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొక్కసారి చూడండి. అయితే నేను క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఆ బిట్స్ మీరు చూసినప్పుడు మీకు ఈజీగా అక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి క్వశ్చన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో మీకు ఈజీగా అర్థమవుతుంది. దీనికి సంబంధించిన బిట్ అయితే మీకు పోకుండా ఉంటుంది.
ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో క్రింది నుండి పైకి పోయే కొలది అభ్యసన అనుభవం యొక్క అమూర్తత. ఇప్పుడే చెప్పుకున్నాం. ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో క్రింది నుండి పైకి పోయే కొలది అభ్యసన అమూర్తత అనేది ఏమవుతుంది? కింద నుంచి పైకి వెళ్ళే కొలది అంటే అమూర్తత అంటే కనిపించని స్థాయి అనేది ఏమవుతుంది? పెరుగుతూ వస్తుంది. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్.
నెక్స్ట్ వన్, అనుభవ శంకువులో అమూర్త భావాలను కలిగించే శాబ్దిక చిహ్నం స్థానము. ఆప్షన్ 4 అగ్రభాగము. ఇప్పుడే చెప్పుకున్నాం. అమూర్త భావాలను అంటే కనిపించని స్థాయి శాబ్దిక చిహ్న స్థానం ఎక్కడ ఉంటుంది? పైన అంటే అగ్రస్థానంలో ఉంటుంది. అంటే చాలా వరకు చూడండి ప్రథమ స్థానము అగ్రస్థానంలో ఉన్నారు అంటారు. అంటే ప్రథమ స్థానంలో ఉన్నారు అంటే ఇదేంటి? అగ్రభాగము. శాబ్దిక చిహ్నం అనేది అగ్రభాగము. ఆప్షన్ 4 అనేది కరెక్ట్.
నెక్స్ట్ వన్, విద్యార్థి ఉపాధ్యాయుని ఉపన్యాసం ద్వారా తాజ్మహల్ గొప్పదనాన్ని తెలుసుకున్న ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో కొన భాగం నుండి ఎన్నవ సోపానం? కొన భాగం అంటే కొన భాగం అన్న శీర్షం అన్న అగ్రభాగం అన్న ఏంటి? పై స్థానాలు అనమాట. పై స్థానం ఏంటి? ఉపన్యాసం ద్వారా తాజ్మహల్ గొప్పదనాన్ని తెలుసుకున్నాడు. అంటే ఉపాధ్యాయుడు ఏ బొమ్మ కూడా చూపించకుండా ఓన్లీ ఉపన్యసించాడు. అంటే ఏదొస్తుంది ఇక్కడ? శాబ్దిక సంకేతాలు వస్తుంది. శాబ్దిక సంకేతాలు అనేవి కొన భాగం నుండి చూసుకుని వస్తే ప్రథమ స్థానమే కదా. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్.
విద్యార్థి వివిధ రకాల ధాన్యాలు ప్రదర్శించి వాటి లక్షణాలను వివరించిన ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో పీఠ భాగం నుండి ఎన్నవ భాగాన్ని సూచిస్తుంది? ఇక్కడ పీఠ భాగం అంటే కింది భాగము, అంటే ఆధార భాగము లేదా మూల భాగము. దీని భాగాల నుండి ఎన్నవ భాగాన్ని సూచిస్తుంది? ఏం సూచిస్తుంది? విద్యార్థి వివిధ రకాల ధాన్యాలు ప్రదర్శించి అంటే ప్రదర్శనాలు, వాటి లక్షణాలను వివరించిన ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో పీఠ భాగం నుండి అంటే ప్రదర్శనాలు అనేది ఎన్నో సోపానము? నాలుగవ సోపానము. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ అవుతుంది. సో సోపానాలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సోపానాలు అంటే ఇప్పుడు మనం కోడ్ చెప్పుకున్నాము. ఆ కోడ్ మీరు చదివినట్లయితే మీకు ఈజీగా గుర్తుంటుంది. కోడ్ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.
నెక్స్ట్, విద్యార్థి స్వయంగా తనంతట తానే మొక్కలు, జంతువులు, వాటి నివాసాలు ప్రత్యక్షంగా చూడటం, గ్రాఫులు గీయటం, చిత్రాలు గీయటం వంటి ప్రత్యక్ష అనుభవాలు ఎడ్గార్ డేల్ అనుభవ శంకుల ఆధార భాగం నుండి ఎన్నవ సోపానము? కింద భాగం నుండి, ఆధార భాగం నుండి, మూల భాగం నుండి, పీఠ భాగం నుండి ఎన్నవ సోపానం అంటే ఫస్ట్దే వస్తుంది. ఎందుకంటే ప్రత్యక్ష అనుభవాలు అనేది ఫస్ట్ది. తనే మొక్కలను, జంతువులను, వాటి నివాసాలు ప్రత్యక్షంగా చూడటం, గ్రాఫులు గీయటం, చిత్రాలు గీయటం ప్రత్యక్ష అనుభవాలు. సో ఇది ఎన్నో సోపానం అవుతుంది? ఫస్ట్ది. చూసారా, సోపానాలు అడుగుతున్నారు.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో ఆధార భాగం నుంచి ఆరవ సోపానాన్ని సూచించినది. ఆప్షన్ 1 విద్యార్థి ఉపాధ్యాయుని ఉపన్యాసం ద్వారా గ్రహణాల గురించి తెలుసుకొనుట, విద్యార్థి సైన్స్ ఫేర్లలో ప్రదర్శనలు తిలకించి గ్రహణాల గురించి తెలుసుకొనుట. నెక్స్ట్ విద్యార్థి సినిమాల ద్వారా గ్రహణాలను తెలుసుకొనుట. ఆప్షన్ 4 విద్యార్థి కృత్రిమ నమూనాల ద్వారా గ్రహణాల గురించి తెలుసుకొనుట. ఇక్కడ చూడండి, విద్యార్థి ఉపన్యాసం ద్వారా గ్రహణాలు తెలుసుకొనుట. ఉపన్యాసం ద్వారా అంటే శాబ్దిక చిహ్నాలు. నెక్స్ట్ ఇది కూడా కాదు. ఆరవ సోపానం అంటున్నాడు. ఎక్కడి నుంచి? ఆధార భాగం నుంచి, అంటే కింద భాగం నుంచి ఆరవ స్థానం ఏమవుతుంది? ఎగ్జిబిట్లు, అంటే ప్రదర్శన వస్తువులను వాడు డైరెక్ట్గా వాళ్ళు ఎవరో చెప్తున్నది డైరెక్ట్గా వాడు చూస్తున్నాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మ్యూజియంలో పెట్టిన వస్తువులను మనం చూస్తాం తప్ప మనం అక్కడ వెళ్ళి ఏమీ చేయలేము. జస్ట్ వాళ్ళు చూపిస్తున్న దాన్ని వాడు చూడడమే. విద్యార్థి సైన్స్ ఫేర్లలో ప్రదర్శితాలను తిలకించి గ్రహణాల గురించి తెలుసుకుంటున్నాడు. అంటే ఆప్షన్ 2 అనేది కరెక్ట్. ఇక్కడ ప్రదర్శన వస్తువులన్నా ప్రదర్శితాలన్నా ఎగ్జిబిట్లన్నా ఒకటే. సో ఆరవ సోపానం ఏమవుతుంది? ప్రదర్శితాలు అవుతుంది. విద్యార్థి సినిమాల ద్వారా గ్రహణాలను తెలుసుకున్నట, సినిమాల ద్వారా తెలుసుకున్నట అంటే చలనచిత్రాలు అవుతుంది. సో ఇది కూడా కాదు. నెక్స్ట్ విద్యార్థి కృత్రిమ నమూనాల ద్వారా గ్రహణాల గురించి తెలుసుకుంటున్నాడు. నమూనాలన్నా కల్పిత అనుభవాలన్నా ఒకటే. కల్పిత అనుభవాలు అంటే ఏంటి? ఏదైనా వస్తువు నిజ వస్తువు లేనప్పుడు దానికి బదులుగా ఏదైనా ఒక నమూనా, దాని కల్పిత నమూనాని తయారు చేసి పిల్లవాడికి బోధించడం. సో ఫోర్త్ ఆప్షన్ అనేది కూడా రాంగ్ అవుతుంది. సినిమాల ద్వారా కూడా గ్రహణాలు తెలుసుకున్నట, సినిమాల ద్వారా అనేది అది మళ్ళీ ఏ ఆప్షన్లోకి వెళ్ళిపోతుంది? 8వ సోపానంలోకి వెళ్ళిపోతుంది. విద్యార్థి ఉపన్యాసం ద్వారా గ్రహణాలు తెచ్చుకున్నట్టు అంటే ఆధార భాగం కింది భాగం నుంచి అయితే అది 11వ స్థానానికి సోపానంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ అడిగింది ఏంటి? 6వ సోపానం అడిగాడు. విద్యార్థి సైన్స్ ఫేర్లలో ప్రదర్శనలు తిలకించి గ్రహణాల గురించి తెలుసుకున్నట.
నెక్స్ట్ వన్, విద్యార్థి పొందే అభ్యసన అనుభవాలను ఒక వరుస క్రమంలో పేర్చి ఒక శంకు రూపంలో అమర్చినది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్, ఎడ్గార్ డేల్. ఈయన మాత్రమే వరుస క్రమంలో పేర్చి ఒక శంకు రూపంలో అమర్చారు. నెక్స్ట్ వన్, విద్యార్థి మూత్ర విసర్జన వ్యవస్థను గూర్చి చార్టులు మరియు బోర్డులపై చిత్రాల ద్వారా ఉపాధ్యాయుడు విద్యాబోధన చేసి అతను ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో అగ్రభాగం నుండి ఎన్నవ సోపానంలో ఉన్నాడు. మూత్ర విసర్జన వ్యవస్థను గూర్చి చార్టులు మరియు బోర్డుపై చిత్రాల ద్వారా చెప్పుకున్నాం. బోర్డుపై చిత్రాల ద్వారా అంటే ఏమొస్తుంది? దృశ్య చిహ్నాలు. సో దృశ్య చిహ్నాలు అగ్రభాగం నుండి ఎన్నోది వస్తుంది? రెండోది. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, కలుపు తీయడం మరియు పంట కోతలు అనే భావన వివరించుటకు ఎన్నుకోదగ్గ ఉత్తమ అభ్యసన అనుభవ రకము. ఇది టెట్ 2017లో ఇచ్చాడు ఫ్రెండ్స్. ఆప్షన్ 1 ప్రదర్శనము, ఆప్షన్ 2 క్షేత్ర పర్యటనలు, ఆప్షన్ 3 ప్రదర్శితాలు, ఆప్షన్ 4 నాటకీకరణము. ఆన్సర్ is option 2 క్షేత్ర పర్యటనలు. కలుపు తీయడం మరియు పంట కోతలు అంటే క్షేత్ర పర్యటనలోకి వెళ్ళి ఇది డైరెక్ట్గా ప్రత్యక్షంగా చూసి తెలుసుకుంటారు. సో క్షేత్ర పర్యటనలు.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్షేత్ర పర్యటనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది? ఆప్షన్ 1 ప్రదర్శితాలు, ఆప్షన్ 2 టెలివిజన్, ఆప్షన్ 3 నాటకీకరణం, ఆప్షన్ 4 చలనచిత్రాలు. ఆన్సర్ is option 3 నాటకీకరణము. ఎందుకంటే క్షేత్ర పర్యటనలు అంటే మనం వెళ్ళి అక్కడ చూస్తాం, అయితే నాటకీకరణం అనేది మనమే ప్రదర్శింపజేస్తాం, అంటే ప్రత్యక్షంగా మనం ఇది చేస్తాం, అంటే మూర్త అనుభవాన్ని ఇచ్చేది, కనిపించేదన్నమాట. సో అందుకే ఇది ఆప్షన్ 3 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, స్తూపం అనే పాఠం బోధించుటకు gas cylinder, Sintex, water tank, చెట్టు కాండాలు మొదలైనవి చూపించుట ఎడ్గార్ డేల్ శంకు అనుభవం నందలి ఈ క్రింది అభ్యసన అనుభవం సూచిస్తుంది.
ఆప్షన్ 2 ప్రత్యక్ష అనుభవం. ఎందుకంటే ఆ యొక్క స్తూపం అనే పాఠం బోధించడానికి గ్యాస్ సిలిండర్ డైరెక్ట్గా క్లాస్ రూమ్లోకి తీసుకొచ్చారు, సింటెక్స్ వాటర్ ట్యాంక్ తీసుకొచ్చారు, చెట్టు కాండాలు తీసుకొచ్చారు. సో ఇవన్నీ షేప్ ఎలా ఉంటుంది? స్తూపంలో ఉంటుంది. సో అవి డైరెక్ట్గా తీసుకొని వచ్చి పాఠాన్ని అనేది బోధిస్తున్నారు. సో ఇది ఏమవుతుంది? ప్రత్యక్ష అనుభవం అవుతుంది. ఆప్షన్ 2 అనేది కరెక్ట్. ప్రత్యక్ష అనుభవంకు ఉదాహరణ ఫోటోగ్రాఫ్లను పరిశీలించడం. ఇది ప్రత్యక్ష అనుభవం కాదు, ఎందుకంటే ఇక్కడ ఫోటోగ్రాఫ్లను పరిశీలిస్తున్నాడు. నెక్స్ట్ కంప్యూటర్ చిత్రాలు చూస్తున్నాడు, ఇది కూడా ప్రత్యక్ష అనుభవంలోకి రాదు. నెక్స్ట్ సైన్స్ ఫేర్, సంతలో పాల్గొంటున్నాడు, అంటే తనకు తానుగా ఆ సైన్స్ ఫేర్లో పాల్గొంటున్నాడు కాబట్టి ఇది ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ అవుతుంది. రేడియో రికార్డింగ్ వినుట, సో రేడియో ఎవరో చెప్పింది వింటున్నాడు కాబట్టి ఇది ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ కాదు. ఓన్లీ 3 ఆప్షన్ అనేది సైన్స్ ఫేర్ సంతలో పాల్గొనటం అనేది ప్రత్యక్ష అనుభవానికి ఉదాహరణ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఎగ్జిబిట్స్ కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేది. Option 1 radio recordings, option 2 నమూనాలు, ఆప్షన్ 3 ప్రదర్శనలు, ఆప్షన్ 4 నాటకీకరణ. Answer is option 1 radio recordings. అసలు క్వశ్చన్ ఏంటంటే ఎగ్జిబిట్స్ కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేది అంటే ప్రదర్శన వస్తువుల కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేది అంటే కనిపించకుండా ఎక్కువగా ఉండేది ఏంటి? Radio recordings. ఎందుకంటే నాటకీకరణం అనేది వాళ్ళు స్వయంగా ప్రత్యక్షంగా వాళ్ళు పాత్రలో అభినయిస్తారు. సో అది ప్రత్యక్ష అనుభవంలోకి వస్తుంది, అది మూర్త అనుభవంలోకి ఉంటుంది. ప్రదర్శనలు అనేది కూడా వాళ్ళు పాల్గొంటారు, ఏదైనా ప్రయోగం చేసేటప్పుడు వాళ్ళే డైరెక్ట్గా పాల్గొని వాళ్ళే చేస్తారు కాబట్టి అది కూడా ప్రత్యక్ష అనుభవంలో కిందే వస్తుంది, అంటే మూర్తంలోకి వస్తుంది, కనిపిస్తుంది అనమాట. నమూనాలు అంటే కల్పిత అనుభవాలు, వాళ్ళు ప్రత్యక్ష ప్రయోగం కాకుండా దానికి సరిపడా నమూనా తీసుకుని చూపిస్తారనమాట. ఇది కూడా ప్రత్యక్ష అనుభవంలోకి వస్తుంది, అంటే కనిపిస్తుంది. రేడియో రికార్డింగ్స్ అంటే ఎవరో చెప్పింది వింటారనమాట. సో ఇది రేడియో రికార్డింగ్స్ అనేది ఎగ్జిబిట్స్ కన్నా అమూర్త అనుభవాన్ని ఇస్తుంది. ఎగ్జిబిట్స్ అయితే కనీసం చూస్తారు, చూసి పరిశీలిస్తారు, కానీ ఇక్కడ వినడమే, దానికి సంబంధించిన విద్యార్థి వినడం తప్ప తనకి విజువల్ అయితే కనిపించదు. సో ఆప్షన్ 1 అనేది correct, radio recordings. Next one, Edgar Dale అనుభవ శంకువులో అడుగు భాగంలో ఉండే అభ్యసన అనుభవం. అడుగు భాగంలో ఏముంటుంది? ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు ఉంటుంది, లేదా ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఏ అనే విద్యార్థి వానపాము చిత్రాన్ని చూడటం ద్వారా, బి అనే విద్యార్థి వానపాము గురించి చదవడం ద్వారా అనుభవాలు పొందిన ఇవి ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో వీటిని సూచిస్తాయి. ఆప్షన్ 3 దృశ్య చిత్రాలు, శాబ్దిక సంకేతాలు. ఏ అనే విద్యార్థి వానపాము చిత్రాన్ని చూశాడు అంటే ఉపాధ్యాయుడు ఆ యొక్క బోర్డు పైన కానీ లేదా గ్రాఫ్ పేపర్ మీద కానీ చిత్రాలు వేసి చూపించాడు, అంటే ఆ విద్యార్థి వానపాము చిత్రాన్ని చూశాడు కాబట్టి ఇది దృశ్య చిత్రం అవుతుంది. బి అనే విద్యార్థి వానపాము గురించి చదవడం లేదా వినడం చేశాడు అంటే ఇక్కడ శాబ్దిక సంకేతాలు అవుతుంది, అంటే తనకి విజువల్ అయితే కనిపించలేదు, ఓన్లీ వినడం లేదా చదవటం ద్వారాగానే అనుభవం పొందాడు కాబట్టి శాబ్దిక సంకేతాలు అవుతుంది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, అనుభవ శంకువులు అమూర్త భావాలను కలిగించే శాబ్దిక చిహ్నం స్థానం.
అనుభవ శంకుల అమూర్త భావాలను కలిగించే శాబ్దిక చిహ్న స్థానం అంటే శాబ్దిక చిహ్నాలు లేదా శాబ్దిక సంకేతాల స్థానం ఎక్కడ ఉంటుంది? పైన ఉంటుంది, అంటే అగ్రభాగము. ఆప్షన్ 4 అనేది కరెక్ట్. మనం చాలా వరకు తను అగ్రస్థానంలో ఉన్నాడు అంటే ప్రథమ స్థానంలో ఉన్నాడు. సో ఇక్కడ అగ్రస్థానం ఏమవుతుంది? శాబ్దిక చిహ్నాలు అవుతుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, edgar dale ప్రతిపాదించిన అనుభవ శంకువులో ఐదవ అనుభవం. ఆప్షన్ 3 అనేది కరెక్ట్, క్షేత్ర పర్యటనలు. ఐదవ అనుభవం అంటే క్షేత్ర పర్యటనలు. మనం కోడ్ చెప్పుకున్నాం కదా, ప్రత్యేకంగా కల్పిత నాటకాలు ప్రదర్శించక్కర్లేదు అంటే ఇక్కడ ఫోర్త్ సోపానం అయిపోయింది. క్షత్రియులే ప్రదర్శన వస్తువులను టెలివిజన్లో కాకుండా, క్షత్రియులు అంటే ఐదవ సోపానంలోకి వచ్చింది. సో కోడ్ మీరు గుర్తుంటే ఈజీగా ఈ సోపానాలు వరుస క్రమం మీకు గుర్తుంటుంది ఫ్రెండ్స్. కోడ్ బాగా నేర్చుకోండి. edgar dale అనుభవ శంకువులో క్రింద నుండి పైకి పోయే కొలది అభ్యసన అనుభవాల అమూర్తత అనేది ఏంటి? పెరుగుతుంది. అంటే క్రింద నుండి పైకి వెళ్ళే కొలది అమూర్త అనేది కనిపించని స్థాయి అనేది పెరుగుతుంది. మూర్త భావాలు అంటే ప్రత్యక్ష అనుభవాలు అంటే కనిపిస్తాయి, కానీ పైకి వెళ్ళే కొలది శాబ్దిక చిహ్నాలు అంటే అసలు ఉపాధ్యాయుడు చెప్పిందే వింటాడు కాబట్టి ఇక్కడ అమూర్త అనేది పెరుగుతుంది. Next one, doctor Edgar Dale చూపించిన బోధనోపకరణాల అనుభవాల శంకువులో శీర్ష భాగంలో ఉండే అనుభవాలు. ఇది DSC 2018లో ఇచ్చిన బిట్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, బోధనాపకరణాల అనుభవాల శంకులో శీర్ష భాగంలో అంటే పైన ఉండే అనుభవాలు ఏంటి? శాబ్దిక సంకేతాలు. ఆప్షన్ 2 అనేది కరెక్ట్. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అగ్రస్థానంలో ఉండేదేంటి, ఆధార భాగంలో ఉండేదేంటి అడుగుతున్నాడు, సోపానాలు అడుగుతున్నాడు, చూసుకోండి. ఇంతవరకు ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో మనం చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టెట్లో ఇచ్చిన బిట్స్, టెట్కమ్ టీఆర్టీలో ఇచ్చిన బిట్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. క్రింది వానిలో ఎగ్జిబిట్స్ కన్నా ఎక్కువ అమూర్త అనుభవాన్ని ఇచ్చేది? Option 1 radio recordings. Already దీనికి ఎక్స్ప్లెనేషన్ చూసాం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్షేత్ర పర్యటనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది? ఆప్షన్ 1 ప్రదర్శనలు అని పెట్టేస్తూ ఉంటాం, కానీ కాదు. ఎందుకంటే క్షేత్ర పర్యటనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని అంటున్నాడు. అంటే ఎక్కువ మూర్త అనుభవం, ప్రదర్శనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది ఏంటి? నాటకీకరణ. అంటే పిల్లలు ఆ నాటకం ద్వారాగా నేర్చుకుంటారు, నాటకం ద్వారాగా వాళ్ళు లీనమైపోయి చేస్తారు. అంటే ఇక్కడ ప్రదర్శనల కన్నా మూర్త అనుభవాన్ని అనేది నాటకీకరణ ఇస్తుంది. కాబట్టి క్షేత్ర పర్యటనల కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది నాటకీకరణ. ఆప్షన్స్లో నాటకీకరణ అనేది లేకపోతే ఆన్సర్ 1 అనేది కరెక్ట్ అవుతుంది, ప్రదర్శనలే రైట్ ఆన్సర్ అవుతుంది. కానీ ఒక్కొక్కసారి ఆప్షన్స్ బట్టి కూడా మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్గా క్వశ్చన్ చదివేసి వెంటనే డైరెక్ట్గా ఆన్సర్లోకి వెళ్ళిపోకూడదు, ఆప్షన్స్ కూడా అక్కడ చూడాలి. ఆప్షన్స్ బట్టి మన ఆన్సర్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. కలుపు తీయడం మరియు పంట కోతలు అనే భావనను వివరించుటకు ఎన్నుకోదగ్గ ఉత్తమ అభ్యసన అనుభవ రకము. ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఈ 2 బిట్స్ కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం, కానీ యాజ్ it ఈస్గా ఎగ్జామ్లో ఇచ్చేశాడు. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్. క్షేత్ర పర్యటనలో అక్కడ పంట కోతలు ఎలా చేస్తున్నారు, కలుపు తీయడం ఎలా చేస్తున్నారని విద్యార్థి స్వయంగా నేర్చుకుంటాడు. కాబట్టి ఆప్షన్ 2 అనేది
కరెక్ట్. నెక్స్ట్ స్తూపం అనే పాఠం బోధించుటకు gas cylinder, Sintex water tank, చెట్టు కాండాలు మొదలైనవి చూపించుట ఎడ్గార్ డేల్ శంఖానుభవం నందలి ఈ క్రింది అభ్యసన అనుభవం సూచిస్తుంది. ఏంటి? ప్రత్యక్ష అనుభవం. ఆల్రెడీ చెప్పుకున్నాం ఫ్రెండ్స్, దీని గురించి వివరణ అయితే ముందు బిట్స్లో చూసాం. ప్రత్యక్ష అనుభవంకు ఉదాహరణ ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం ఫ్రెండ్స్, యాజ్ టీజ్గా ఎగ్జామ్లో ఇచ్చేసాడు. సైన్స్ ఫేర్ ఆప్షన్ 3 అనేది కరెక్ట్. సైన్స్ ఫేర్ సంతలో పాల్గొనడం అనేది ప్రత్యక్ష అనుభవం కిందకు వస్తుంది. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవాల శంకునందు అత్యధిక అభ్యసనను సూచించినది. ఆప్షన్ 4 ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు. ఇంక ఇది ఉన్న తర్వాత వేరే ఆప్షన్ మనం చూడక్కర్లేదు. అత్యధిక అభ్యసనం అనేది ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలను సూచిస్తుంది. ఎందుకంటే మనం బోధించే విషయాన్ని డైరెక్ట్గా అదే నిజ వస్తువుని తీసుకొచ్చి మనం పిల్లవాడికి చూపించి నేర్పిస్తాం కాబట్టి ఇందులోనే ఎక్కువగా అత్యధిక అభ్యసనం అనేది సూచిస్తుంది. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. ఎడ్గార్ డేల్ శంకునందు అత్యల్ప అభ్యసనమును సూచించినది. ఆప్షన్ 4 శాబ్దిక సంకేతాలు. ముందుదైతే అత్యధిక అభ్యసనం సూచించేది ఏంటి? ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు. ఇక్కడ నిజ వస్తువునే తీసుకొని చూపిస్తూ నేర్పిస్తాం, అంటే బోధిస్తాం కాబట్టి ఇక్కడ ప్రత్యక్ష ప్రయోజక అనుభవాల్లో అత్యధిక అభ్యసనం అనేది జరుగుతుంది. శాబ్దిక సంకేతాల్లో అసలు ఏ వస్తువును కూడా మనం డైరెక్ట్గా చూపించడం కాదు కదా, కనీసం డయాగ్రామ్ కూడా బోర్డు పైన వేసి చూపించం. మనం ఓన్లీ నోటు ద్వారాగా చెప్తూ పిల్లవాడికి బోధిస్తాం కాబట్టి వాడికి మ్యాక్సిమం అర్థం కాకపోవచ్చు. అంటే ఇక్కడ అత్యల్ప అభ్యసనం అనేది జరుగుతుంది. ఆప్షన్ 4 శాబ్దిక సంకేతాలు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష అనుభవానికి ఒక మంచి ఉదాహరణ మూత్రపిండం నమూనా. ఇది నమూనా తీసుకొని చూపిస్తున్నాడు, సో ఇది కూడా కాదు. ఎగ్జిబిషన్ పరిశీలిస్తున్నాడు, సో ఇది కూడా కాదు. సూత్రాన్ని నిర్వచిస్తున్నాడు, ఇది కూడా కాదు. బొద్దింకను పరిచ్ఛేదనం చేయట, ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ప్రత్యక్ష అనుభవంలోకి ఏంటి, ఏదైనా నిజ వస్తువును అక్కడ డైరెక్ట్గా చూపిస్తూ బోధించడం లేదా వాడి చేతే చేపించడం, నిజ వస్తువును తీసుకొని వచ్చి, అంటే ఇక్కడ బొద్దింకను పరిచ్ఛేదనం చేస్తున్నాడు. సో ఇది ప్రత్యక్ష అనుభవంలోకి వస్తుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ అనుభవ శంకును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించినది. ఆప్షన్ 1 ప్రదర్శన వస్తువులు. ఎందుకంటే ఇక్కడ అనుభవాల శంకును అనుసరించి క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేది. ప్రదర్శన వస్తువులు అంటే అక్కడికి వెళ్ళి జస్ట్ వాడు పరిశీలిస్తాడు, వాళ్ళు చూపించే వస్తువులను వాడు పరిశీలిస్తాడు కాబట్టి అమూర్త అనుభవం అనేది కలిగిస్తుంది. నాటకీకరణ అనుభవాలు అనేది డైరెక్ట్గా పిల్లవాడే నాటకం వేస్తాడు కాబట్టి ఇది ప్రత్యక్ష అనుభవంలోకి వస్తుంది. కల్పిత అంటే నమూనా అనుభవాలు, అంటే నిజ వస్తువును బదులుగా కల్పిత దానికి సేమ్ యాజ్ టీజ్గా నమూనా తీసుకొని పిల్లవాడు చేస్తాడు. ప్రదర్శనలో అంటే దీనిది కూడా పిల్లవాడు పాల్గొంటాడు డైరెక్ట్గా. సో ప్రదర్శన వస్తువులు అనేవి అమూర్త అంటే కనిపించని అనుభవాన్ని కల్పిస్తుంది. క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేది ప్రదర్శన వస్తువులు.
సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్. క్రింది వానిలో ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం క్షేత్ర పర్యటనల కంటే అధిక మూర్త అనుభవాలు కలిగించేది. ముందుదైతే క్షేత్ర పర్యటనల కంటే అధిక అమూర్త అనుభవాలు కలిగించేది అంటే కనిపించనిది అంటున్నాడు. కానీ ఇక్కడ కనిపించేది అంటున్నాడు. క్షేత్ర పర్యటనల కంటే మూర్త అనుభవాలు కనిపించేది ఏంటంటే నాటకీకరణ అనుభవాలు. ఎందుకంటే క్షేత్ర పర్యటనల కన్నా ముందున్నదేంటి? ప్రదర్శనలు. కానీ ప్రదర్శన అన్న ఆప్షన్ ఉందా? లేదు. ప్రదర్శన వస్తువులు వేరు, ప్రదర్శనలు వేరు. ప్రదర్శన కన్నా ముందున్న ఆప్షన్ ఏంటి? నాటకీకరణ. అంటే పాత్రల ద్వారా పిల్లవాడు అభ్యసనాన్ని అనుభవిస్తాడు. కాబట్టి క్షేత్ర పర్యటనల కంటే మూర్త అనుభవం కలిగించేది నాటకీకరణ అనుభవాలు. అంటే కనిపించేది ఏంటి? నాటకీకరణ అనుభవాలు. ఆప్షన్ 4 అనేది కరెక్ట్. 1 ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారము నాటకీకరణ అనుభవాల కంటే అధిక మూర్త అనుభవం కలిగించేది అంటే అధికంగా కనిపించే అనుభవం కల్పించేది ఏంటంటే క్షేత్ర పర్యటనలు కాదు, ప్రదర్శన వస్తువులు కాదు, ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు. నాటకీకరణ కంటే ఎక్కువగా మూర్త అనుభవం కలిగించేది ఏంటి? ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు. నిజ వస్తువు కనిపిస్తుంది కాబట్టి ప్రత్యక్ష ప్రయోజక అనుభవాలు అనేది అధిక మూర్త అనుభవాన్ని కలిగించేది. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేదేంటి? ఆప్షన్ 1 దృశ్య సాంకేతికాలు. ఇక్కడ ఏమంటున్నాడు? దూరదర్శన విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవం అంటే కనిపించని స్థాయి ఏంటంటే దృశ్య సాంకేతికాలు. ఎందుకంటే క్షేత్ర పర్యటనల కంటే అక్కడ నిజ వస్తువుల దగ్గరికి వెళ్ళి పరిశీలిస్తాడు. ప్రదర్శన వస్తువులు అనేవి అక్కడ కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళి చూస్తాడు. నాటకీకరణ అనుభవం అంటే తనే స్వయంగా చూస్తాడు. కాబట్టి ఆ 3 ఆప్షన్స్ అనేవి కావు. దృశ్య సాంకేతికాలు అనేవి జస్ట్ దృశ్య చిహ్నాలు, అంటే ఉపాధ్యాయుడు అక్కడ డయాగ్రామ్ అనేది బోర్డుపై వేస్తాడు. కాబట్టి ఇక్కడ అధిక అమూర్త అనుభవం అనేది కలిగిస్తుంది. సో దూరదర్శన విద్యా కార్యక్రమాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేది దృశ్య సాంకేతికాలు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకునందు చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కల్పించినది. ఆప్షన్ 3 అనేది కరెక్ట్, దృశ్య సంకేతాలు. ఇక్కడ చూడండి, చలనచిత్రాల కంటే తర్వాత ఉన్నది ఏంటి? రేడియో are రికార్డింగ్లు. నెక్స్ట్ ఆ తర్వాత ఉన్నది దృశ్య చిహ్నాలు లేదా దృశ్య సంకేతాలు. ఇక్కడ ఏంటంటే అమూర్త అనుభవం అంటున్నాడు. క్షేత్ర పర్యటనలు అనేవి, ప్రదర్శన వస్తువులు, నాటకీకరణ అనుభవాలు ఇప్పుడే చూసాం మనం. ఈ మూడు అనేవి పిల్లవాడు డైరెక్ట్గా వాడు పాల్గొని చేస్తాడు, లేదా పరిశీలిస్తాడు, లేదా అక్కడ క్షేత్ర పర్యటనలు అంటే నిజ వస్తువుల దగ్గరికి వెళ్ళి పరిశీలించి నేర్చుకుంటాడు. దృశ్య సంకేతాలు అంటే ఉపాధ్యాయుడు వేస్తేనే తెలుసుకుంటాడు. కాబట్టి చలనచిత్రాల కంటే అధిక అమూర్త అనుభవాన్ని కలిగించేది దృశ్య సంకేతాలు. నెక్స్ట్ వన్, ఎడ్గార్ డేల్ శంకు అనుభవంలో అతి మూర్త దశలో ఉన్న అనుభవాలు. ఇది లాస్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్. అతి మూర్త దశలో ఉన్న అనుభవాలు. అతి మూర్త అంటే ఎక్కువగా కనిపించే దశ ఏంటి? ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఫ్రెండ్స్. సో ఇంతే టీచర్స్, ఈ టాపిక్ సంబంధించిన practice bits and previous bits ఏ విధంగా మీకు గుర్తుండాలో కోడ్స్ కూడా చెప్పాను. క్లియర్గా వివరణాత్మకంగా ఎగ్జాంపుల్తో సహా వివరించాను ఫ్రెండ్స్. మీకు వీడియో అర్థం కానట్లయితే మరొక్కసారి క్లాస్ వినండి, అర్థమవుతుంది ఈజీగా. కోడ్ మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి, ఎందుకంటే సోపానాలు అడుగుతున్నాడు, వరుస క్రమంలో అడుగుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా అవి కూడా చూసుకోండి. అగ్రస్థానం పైన, నెక్స్ట్ కింద ఆధార స్థానం, మూలం, శీర్షం, కొన ఈ విధంగా అడుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నేను ఏ విధంగా చెప్పానో ఒక 10 నిమిషాలు మీకు టైం కేటాయించుకొని ఖచ్చితంగా ఈ వీడియో అయితే కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మీకోసమే చేశాను కాబట్టి మీ అమూల్యమైన లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను చూస్తూ ఉండండి. Thank you for watching.